పలమనేరులో ఆదివారం ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఉదయం పదకొండు గంటలకు పెంగరగుంట వద్ద ఏర్పాటు చేసిన హెలిప్యాడ్కు చేరుకున్న పవన్ కళ్యాణ్ అనంతరం రోడ్డు మార్గం ద్వారా ముసలిమడుగు ఏనుగుల క్యాంపుకు చేరుకున్నారు. అక్కడ అధికారులు ఏర్పాటు చేసిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏనుగుల చరిత్ర, ఏనుగుల జీవనశైలి, మానవాళి వల్ల ఏనుగులకు కలుగుతున్న ముప్పు, ఏనుగుల వల్ల రైతులకు జరుగుతున్న నష్టాన్ని అధికారులు వివరించారు. అనంతరం ఏనుగుల క్యాంపులోని ఆరు కుంకి ఏనుగులు ఆయనకు సాదర స్వాగతం పలికి తమ విన్యాసాలని ప్రదర్శించాయి. ఈ విన్యాసాలను ఆసక్తిగా గమనించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సెల్ ఫోన్లో బంధించారు. అనంతరం వాటికి ఆహారం అందజేసి క్యాంపులో ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆవిష్కరించి తిరుగు ప్రయాణమయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి, జనసేన నాయకులు పసుపులేటి హరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందుకే మీరు అప్పుడే వద్దని చెప్పింది. Sir sir please sir.
Please అన్న, ప్లీజ్ అన్న, వద్దన్నా, అలో లేనప్పుడు వద్దన్నా, ప్లీజ్ అన్న, అర్థం చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న.
Honorable Deputy Chief Minister Shri Konidela Pawan Kalyan Garu, all the dignitaries present here, a very good morning to all of you.
కావటి కాబట్టి వాళ్ళని తొందరగా
మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపుటి ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదపు ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా మనకు ఆగస్ట్ రెండులో ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఆహారం పెడతారు. వాటిని ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
మిగతా అన్ని కూడా లైన్అప్ చేయండి.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గరగా ఉండి అభిమన్యు కృష్ణాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
జయ సార్.
సార్,
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
కృష్ణ అభిమన్యు మంత్రివర్యుల దగ్గరికి ఆహారం కోసం వచ్చాయి.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాం.
మంత్రివర్యుని దానికి ఆహారం అందించవలసిందిగా కోరుతున్నాము.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలకు దూరంగా ఉండండి ప్లీజ్.
సో దయచేసి కెమెరా వాళ్ళు జనాలకు కొంచెం దూరంగా ఉండండి ప్లీజ్.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
వైట్ షర్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దండి.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపడుతున్నాయి.
కృష్ణ అని పిలిస్తే చాలు దగ్గరకు వచ్చి
కృష్ణాన్ని పిలిస్తే దాని దగ్గరకు వచ్చి
ఆవటి కావటి వారు పెద్ద పెద్ద బండరాళ్లను దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు. మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఇరవై సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగని అంటాం మనం. ఒక రోజుకి సుమారు రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. రెండు వందల పైన లీటర్ల వాటరు తాగుతుంది. ఇది కుంకి ఆపరేషన్లో పాల్గొనేటప్పుడు మన ఏనుగులకు కూడా కొద్దిగా దెబ్బలు తగులుతూ ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మనకి ఎన్నో సేవలు అందిస్తూ ఉంది ఇవి. తర్వాత మనకు భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు. మన దగ్గర ఉండేవన్నీ కూడా ఆసియా ఏనుగులు. మన భారతదేశ సంస్కృతిలో ఏనుగు ఒక భాగము. ఎన్నో దైవ కార్యాలకు ముందుగా మన ఏనుగు ఉంటుంది. ఇప్పుడు మన ముసలమడుగు ముద్దు బిడ్డలు మంత్రివర్యుల కోసం కొన్ని పెరడు చేసి చూపిస్తుంది. ఆనందంతో అవి గింకరిస్తున్నాయి. తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు, చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. చాలా విన్యాసాలు వీటికి వచ్చు. Thank you Krishna and Abhimanyu. ఇప్పుడు అడవిలో మన ఏనుగులు అక్కడ ఉంచి
కాబట్టి వారు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి
ఏనుగులన్నీ వరుస క్రమంలో
ఏనుగులన్నీ వరుస క్రమంలో
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఏనుగులు అన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
తెలివైన జంతువుల్లో మన ఏనుగు ఒకటి. వీటికి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏనుగులు బలానికి, గౌరవానికి, శక్తికి ప్రతీకలు. అందుకే రాజులు గజబలం బాగా కలిగి ఉండేవారు. ఇవి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి. ఒక బిడ్డకి జన్మనివ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులు అంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు
మీరు అడ్డం లేకపోతే మేము ముందుకే రాము. మీరు అడ్డం ఇచ్చుకుంటే మేము
ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపు ఏనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మోడల్ చూపిస్తారు.
కొద్ది వెనకాల ముందుకే రావాలి.
అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపటి ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక